తెలంగాణ రైతులకి మంత్రి తుమ్మల అండ్ మరియు సీఎం రేవంత్ రెడ్డి కలిసి గుడ్ న్యూస్ చెప్పారండి. బ్లాస్టింగ్ గుడ్ న్యూస్ అనమాట. రైతులకు రుణమాఫీ జూలై 18వ తేదీ నుంచి మొదలు ఆగస్టు 15వ తేదీ ఎండ్ అని చెప్పారు. 2 లక్షల రుణమాఫీ ఓకే, బాగానే ఉంది. ఇది గోల్డ్ లోన్ తీసుకున్న వారికి కూడా వర్తిస్తుందా లేదా అనేటువంటి దాని మీద కూడా క్లారిటీ ఇచ్చారండి. బ్యాంకుల్లో బంగారం పెట్టి క్రాప్ లోన్ తీసుకున్న వాళ్లకు పాస్ బుక్ ఉంటే రుణమాఫీ చేస్తామని మంత్రి తుమ్మల తెలిపారు. అర్హులైన రైతులకు రేషన్ కార్డు లేకపోయినా మాఫీ చేస్తామని మరొకసారి చెప్పారు. ఎమ్మెల్యేలు, ఐఏఎస్లు, ఉన్నతాధికారులకు రుణమాఫీ ఉండదని, వ్యవసాయం చేసే గ్రూప్ 4 ఉద్యోగులకు మాఫీ చేస్తాం. 11.50 లక్షల మందికి 1 లక్ష రూపాయల వరకు బకాయిలు ఉన్న వీరి కోసం ఎల్లుండి 6,000 కోట్లు రిలీజ్ చేస్తున్నామని తెలిపారు. రుణాలు ఉన్నటువంటి నిజమైన రైతులందరికీ మాఫీ చేస్తాం. అలాగే బంగారం పెట్టి భూమి వ్యవసాయం కోసం బంగారం పెట్టి లోన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా మేము రద్దు చేస్తాం రుణాలని చెప్పేసి మన తుమ్మల గారు క్లారిటీ ఇచ్చారని. మరి ఈ విషయంలో తెలంగాణ రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.